కన్నతల్లికి దండం పెట్టలేని జగన్ తల్లికి వందనం గురించి మాట్లాడటం విడ్డూరంగా ఉందని పయ్యావుల కేశవ్ మండిపడ్డారు. జగన్ మాటలు నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరనే విషయాన్ని తెలుసుకోవాలని హితవు పలికారు. ఆర్థిక ఇబ్బందులు, ఎన్నో ఇతర ప్రాధాన్యాలు ఉన్నప్పటికీ పోలవరం నిర్వాసితులకు వెయ్యి కోట్ల నిధులు విడుదల చేసినట్లు తెలిపారు. బనకచర్లకు నీరు వచ్చిందంటే రాయలసీమలోని ప్రతి ఎకరానికి నీరు అందుతుందన్నారు.
బనకచర్ల అనేటువంటిది రాయలసీమ ఇరిగేషన్కి గుండెకాయ లాంటిది. ఆ బనకచర్లకి పట్టేసి మన పోలవరం నీటిని తీసుకెళ్లేదాని కోసం నదుల అనుసంధానం ప్రాజెక్టు కూడా ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారు. అందుకే పోలవరం మీద అత్యంత ప్రాధాన్యతనిచ్చి ప్రయారిటీనిచ్చి కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ మేమేదో ప్రాధాన్యతలు మర్చిపోయాం, మారిపోయారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరింత బాధ్యతగా పనిచేస్తున్నాం అనేటువంటి చెప్పదలుచుకున్నాం. ఒకవైపు సంక్షేమాన్ని టేకప్ చేస్తూ మరోవైపు అభివృద్ధిని కూడా పరుగులు పెట్టించే దిశగా ఉన్నాం. మీరేం చేశారు? ఐదేళ్లలో పోలవరం ఒక్క రూపాయి విడుదల చేశారా? ఐదు పర్సెంట్ అయినా మీరు పోలవరంలో పనిచేశారా? మేము వచ్చినటువంటి ఐదు నెలల్లోనే పోలవరాన్ని ఏ దశకు తీసుకెళ్లాం? పరుగులు పెట్టించేటువంటి ప్రయత్నం చేస్తాం. మీ ఏడుపులు పెడబొబ్బులు మేము అర్థం చేసుకోగలం. ప్రజలకు మంచి జరిగేటప్పుడు మౌనంగా ఉండండి. పోలవరం చేయడం తప్పంటారా? సొంత తల్లికి వందనం పెట్టలేని మీరు తల్లికి వందనం పథకం గురించి మాట్లాడితే ఎట్లా జగన్మోహన్ రెడ్డి గారు? ఇంత ఆర్థిక విధ్వంసం చేసిన తర్వాత కూడా మీరేదో ప్రజల కోసం ఛాంపియన్ లాగా మాట్లాడితే ప్రజలు హర్షించరు. ఎప్పుడైతే రైతులకి పేమెంట్లు నెల రోజులు ఇవ్వడం మానేశారో రైతులు మీకు కొనుగోలు కేంద్రాల దగ్గర రైతులు ఉండడమే మానేశారు. మీరు ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి పేమెంట్ని మేము ఈ రెండు నెలల్లో చేశాం. మీరిచ్చేటువంటి డబ్బులతోటే జీవితాలు మారవు. మనం వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలి అని అంటే వాళ్ళ భూములకు నీళ్లు ఇవ్వాలి అనేటువంటిది నమ్మాం కాబట్టి ఆ దిశగా మేము ప్రాజెక్టులు తీసుకెళ్తా ఉన్నాం. అమరావతిని ఇవాళ గాడిన పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాం, పోలవరాన్ని గాడిన పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాం, మా రాయలసీమ ప్రాజెక్టులకి గాడిన పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాం, ఉత్తరాంధ్ర ప్రాజెక్టుల్ని అమలు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. శాశ్వతంగా ప్రజలకు పనికొచ్చేటువంటి పనులు చేస్తూ ఉన్నాం. ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం సంక్షేమ పథకాల్ని అమలు చేయడానికి కూడా మొదలుపెట్టాం. కాస్త విశ్రాంతి తీసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడే అంత ఆదుర్దా పడాల్సినటువంటి అవసరం లేదు. ప్రధానంగా ఏదో జరిగిపోయింది, ఏదో జరిగిపోతుంది అని చెప్పేటువంటి ప్రయత్నాన్ని ప్రజలు నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు. ఆ విషయం మీరు తెలుసుకుంటే మంచిది. Thank you.